ఉంటుంది. ఏరి కండిషన్ అనుకో, ఎదురుగుండా సముద్రం. ఏం గాలి ఏం గాలి. అవును, ఈ పిల్లాడెవరు?
మా అబ్బాయి సార్.
నీ పిల్లాడా? ఏమయ్యా, బయట బోర్డు చూడలేదా? పెళ్లి అయిన వాళ్ళకి ఇవ్వనని చెప్పాను కదా.
అబ్బా, అంత అన్యాయంగా మాట్లాడకండి. ఆయన నెల జీతం ఎంత తెలుసా అండి? మూడు వేలు.
చా
పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి? రెండు వేలు. ఆయన పాదం మంచిదండి, ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం.
చా చా
అంత దాకా ఎందుకండి, మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, వాడికి ప్రమోషన్ వచ్చిందండి.
చా
రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, అందరికీ లోన్ శాంక్షన్ అయిపోయాయండి.
చా
మూడో రోజు అడుగు పెట్టాడండి, మా హెడ్ క్లర్క్ గారు పెద్ద అమ్మాయి పెద్ద మనిషి అయిందండి.
అచ్చా,
మరి ఏమనుకున్నారు? అందుకే ఆ బచ్చాలను ఉంది బాను బప్పాసు.
బాన బొప్పాస.
ఆ
అయితే అద్దె వెయ్యి రూపాయలు.
ఏంటి అమ్మాయి ఇక్కడుంది?
ఇంకెక్కడ ఉంటుంది?
అది కాదండి, పాప అమ్మాయి తండ్రి పోయాడు, తల్లి ఎవరితోనో లేచిపోయింది. ముగ్గురు తమ్ముళ్లతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను.
నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా?
ఏంటి అమ్మాయిని అలా తిడుతున్నారు? ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా?
పదహారేళ్ల నుంచి తెలుసు. అది పుట్టి పదహారేళ్ళు అయింది గనక నా కూతురయ్యా. ఏమిటా ఇది?
చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను. ఆ వంద ఇచ్చేయి.
అఘోరించావులే, క్షమించవయ్యా, ఏదో పసిపిల్ల చిన్నతనం. ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా. ఎప్పుడు దిగుతున్నట్టు?
దిగిపోయినట్టే. ఇల్లు నాకు నచ్చింది.
చాలా సంతోషం. పోతే అసలు విషయం మర్చిపోయాను.
కుక్కలున్నాయా?
నోనో, మా ఆవిడుందిగా చాలు. బాత్రూమ్ ఒక్కటే ఉంది, అది కింద ఉంది.
చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటైనా ఉంది. సంతోషపడండి, రండి చెప్తాను, ఇంకేం ఆలోచించద్దు.
ఏమైందయ్యా?
క్షమించండి, బాత్రూంలో మీ అమ్మాయి ఉంది, చూడకుండా తలుపు తెరిచి చూసేశాను.
అలాంటివి చూసి చూడనట్టు ఊరుకోవాలి.
అంత క్రితం మీ ఆవిడుంది.
పాపా, ఒసే పాపి,
పొరపాటు ఆవిడది కాదండి, బాత్రూంకి గొళ్ళెం లేదు, అది చెప్పడానికే వచ్చాను.
ఏమయ్యా, ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా? అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా?
క్షమించండి, అందుకే ఎవళ్ళ బాత్రూం వాళ్ళకు ఉండాలనేది.
సర్లేవయ్యా, దెబ్బకి దెబ్బ తీస్తాను. నువ్వు నన్ను చూసావుగా, అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాననుకున్నావా? మా బాత్రూంకి ఎక్కడెక్కడ బొక్కలున్నాయో నాకు తెలియదనుకున్నావా?
ఓరి దేవుడోయ్!
ఎలాగూ చూసేశాడుగా, అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా. అమ్మయ్యా, నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది.
ఏమైంది?
కాదు, పెరిగిందేమో.
బ్రేక్ ఫెయిల్ అయింది.
కాస్త మద్దతు చేయండి రా, చూస్తారేంటి?
ఇక్కడ కాదు, కింద.
పైన.
కొబ్బరి నీళ్ళు అయితే బెటర్ ఏమో.
కాలేవా, నా దగ్గర అమృతాంజనం ఉంది.
నా దగ్గర ఇంజిన్ ఆయిల్ ఉంది.
కాస్త మొత్తావా?
నొప్పి.
రాస్తాను రాస్తాను, ఆగా.
నువ్వు తక్కువ, నేను రాస్తా సున్నితంగా.
అంత సున్నితమైతే ఏం బాగుంటుంది? దీనికి చప్పా టెక్నిక్ ఒకటి ఉంది, నడిమి చేసిన
నోర్మి, ఇంటి మీద కొడితే పళ్ళు రాలేయని నొప్పి ఒక చోట అయితే మద్దం ఇంకో చోట చేస్తావా? శమంతా బాక్స్ కాల్ జారింది.
అబ్బే ఉత్తుతనే.
అమ్మా, ముందు జారిపడింది స్వప్న సుందరి.
అవును, ముందు ఈవిడికే మనం సేవ చేయాలి.
ఆగండి, మీ సేవలు నాకేం అక్కర్లేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళండి.
అబ్బో!
పోతే పోనీ.
పిన్ని, సీ you later.
చిన్న పాప, నీ సేవలు నువ్వే చేసుకో.
చచ్చిన వాళ్ళారా, మీ మొక్కలు మండిపోను. నేను లేస్తాను రా.
Hello boss.
ఏంటి చీరల చుట్టుకొచ్చావు?
బాసు, ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు? నేను చిన్న పిల్ల లా ఉన్నానా? ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా?
అబ్బో, అదిరిపోయింది. పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు. ఈ నేళ్ళొచ్చే చీర కట్టుకోవడం రాదు.
అవును, నాకు కట్టడం రాదు. ఇప్పుడు నువ్వే కట్టు.
రామరామా.
ఇలాంటి సమయాల్లో రామరామ కాదు, కృష్ణ కృష్ణ అని తలుచుకోవాలి.
ఏడ్చావులే, ఇలా మనల్ని ఎవరినైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు.
మరేం పర్వాలేదు, పర్మిషన్ తీసుకునే కడదు గాని. నాన్నా, నాన్నోయ్, బాసు నాకు చీర కడతాడంట, కట్టించుకోమంటావా?
కట్టించుకో తల్లి, విప్పుతానంటే తప్పు గాని కడతానంటే మంచిదేగా.
చూసావా బాసు, ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా?
ఇండియాలోనే కాదు, ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు, నీలాంటి కూతురు ఉండదు.
కడతావా లేదా? కట్టు బాసు.
చస్తావా? ముందు చీర చుట్టూ తిప్పాలి, తర్వాత ఈ కుచ్చిళ్ళు బొట్లో దోపాలి.